Welcome to VVB 9 news channel. భర్త జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం భార్య భారతి సిగపాట్లు. జగనన్న చేసిన అభివృద్ధిని చూసి జగనన్నను గెలిపించండి. భారతీయమ్మ ఇంటింటికి ప్రచారం. అవ్వా నమస్తే, బాగున్నావా? పెన్షన్ వస్తుందా? మళ్ళీ ఇంటి వద్దకే నీకు పెన్షన్ రావాలంటే ఫ్యాన్ గుర్తుకే ఓటు వెయ్యాలి. మన గుర్తు ఫ్యాన్, మన గుర్తు ఫ్యాన్. జగన్ కి ఓటు వేయాలి. ఆరోగ్యం జాగ్రత్త. వెళ్ళొస్తా అవ్వా.
తడి కన్నులలో తన చెంప తుడిచి చేయూత నింపగల చేవగలదు నీ చేతులలో.